Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో ఫ్రెండ్స్ మరి చేదేపు పనులతో పాటు ఎడ్ల బండి లాగుతున్నటువంటి మరి కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు కోడలు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి టూ టీత్ బ్లాక్ కాట్ అని కూడా చెప్పుకోవచ్చు. మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఈ రెండు కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి. మరి అలాగే సేద్యం పనులకు కూడా మంచి చురుగ్గా పనిచేసాయని మనకు రైతులు అయితే తెలియచేయడం అయితే జరుగుతుంది. మరి అలానే మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి కదా. మరి అలానే వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం ముగితి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి కేవలం రెండు పళ్ళ కోడెలు, అలాంటి ప్రైస్ రేట్ వచ్చేసి 90,000, 90,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి రేట్ కూడా ఫిక్స్ ఆట, బేరం కోసం ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉందని మనకు రైతులు తెలియచేయడం అనేది జరిగింది. మరి ఈ కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకు అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి 8897755828, 8897755828 ఫ్రెండ్స్. మరి స్క్రీన్ పై కూడా మీకు నెంబర్ అయితే కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, వెంటనే కాంటాక్ట్ చేయండి. మరి అలానే ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations. Friends, మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.